Karimnagar Paramita little genius పాఠశాలలోని ఆనంద్ అనే పేరుతోటి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు పారమిత ఎక్స్ప్లోరికా విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎనుగంటి ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇటీ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన స్నేహం యొక్క గొప్పతనాన్ని తెలిపే నృత్య ప్రదర్శనను, తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య ఉండే ప్రేమను తెలిపే నృత్య ప్రదర్శన, కృష్ణాష్టమి, హోలీ, ఈద్, క్రిస్మస్, దసరా, దీపావళి, శ్రీరామనవమి వంటి పండుగల ప్రాముఖ్యతను తెలిపే నృత్య ప్రదర్శనలు, దేశభక్తితో కూడినటువంటి సాంస్కృతిక ప్రదర్శనలు ఆద్యంతం ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఇటు కార్యక్రమంలోని విద్యార్థిని విద్యార్థులు ప్రస్తుత ప్రపంచానికి పోటీ పడుతూ అందుబాటులో ఉన్నటువంటి సాంకేతికతను వినియోగించుకుంటూ వారిలో ఉన్న సృజనాత్మకత, నైపుణ్యతతో చేసిన ప్రదర్శనలు, ధారాళంగా మాట్లాడిన వైనం, చిన్నారుల ఆత్మస్థైర్యం అందరినీ మంత్రముగ్ధులను చేశాయి.
Paramita Little Genius children are uh, celebrating their annual day. They are dressed up in beautiful costumes and they're going to exhibit uh, the Indian culture, multicultures through various languages, dance patterns. Whatever they have learned in the last one year, they are now ready to showcase. So I wish them all the best for their annual day. And many parents are here. I wish they really enjoy the program.
Little genius పాఠశాలలో ఈ ఎల్కేజీ నుంచి మొదటి తరగతి వరకు విద్యార్థుల యొక్క వార్షికోత్సవము జరుగుతుంది. అయితే ఈ యొక్క వార్షికోత్సవం యొక్క ముఖ్యమైనటువంటి థీమ్ ఏంటంటే ఆనంద. అంటే ప్రతి విద్యార్థి కూడా సంతోషంగా పాఠశాలకు వస్తేనే వాళ్ళకు చదువు అనేది అలవడుతుంది. సో ప్రతి ఇక్కడ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్సులు కావ డ్యాన్సులు లేకపోతే సాంగ్స్ అన్నీ కూడా విద్యార్థుల యొక్క ఆనందకరమైన పాఠశాల జీవితం ఎలా ఉండాలి అనేటువంటి థీమ్తో ప్రదర్శింపబడును. సో ప్రతి విద్యార్థి కూడా ప్ర పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా దేనిపైన కాన్సన్ట్రేట్ చేయాలి అంటే.